వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని గురిజాల ప్రాథమిక సహకార సంఘం ద్వారా వరి ధాన్యం కొనుగోలు కేంద్రం నుండి నాలుగు వేల నాలుగు వందల యాభై బస్తాలు కొనుగోలు చేసి రైతులకు ముప్పై ఎనిమిది లక్షలు చెల్లించామని సీఈఓ రావుల కోటి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు వ్యవసాయ రుణాలు, ఎల్టీ లోన్లు ఇస్తూ ఎరువులు కూడా అందిస్తున్నామని తెలిపారు. అలాగే దీర్ఘకాలిక రుణాలు వసూల్లో పాలక వర్గం తీర్మానం మేరకు యాభై శాతం రాయితీని కూడా అందిస్తున్నామని తెలిపారు. అలాగే నాలుగు వేల నాలుగు వందల రైతులు సభ్యులుగా ఉన్నారని, అందులో ఒక వెయ్యి నూట ఎనభై ఏడు మందికి రుణాలు అందించామని, దీనిలో తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది రైతులకు రుణమాఫీకి పేర్లు ప్రతిపాదనలు పంపామని అన్నారు. చైర్మన్ ఏ రమేష్, పాలకవర్గం సిబ్బంది సహకారంతో రైతులకు మరింత సేవలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో sub staff K Sarangam, P సంపత్లు పాల్గొన్నారు.
METRO UDAYAM ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రావుల కోటి. నేను ఈ గురజాల సహకార సంఘంలో రెండు వేల పద్దెనిమిది నుంచి వెళ్ళి సీఓగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈ గురజాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంకు రైతులు పరిధి సహకార సంఘ పరిధిలో ఉన్న రైతులందరికీ మేము సేవలు అందిస్తున్నాము. నేను రాకముందు విధులు నిర్వహించక ముందుకు మాది సంఘంలో మూడు కోట్ల రూపాయలు రైతులకు రుణం రుణాలు ఇచ్చడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఈ అలాగే ఈ పాలకవర్గం కూడా కొత్త పాలకవర్గం కూడా రావడం జరిగింది. ఈ కొత్త పాలకవర్గ సమక్షంలో ఈ రెండు కోట్ల రూపాయల దాకా మనకు క్రాప్ లోన్లు రైతులకు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంఘం నుండి ఒక రుణ రైతులకు రుణాలే కాకుండా ఫెర్టిలైజర్స్ రైతులకు అనుగుణంగా ఇదివరకు రెండు వేల పద్దెనిమిది కంటే ముందున్నట్టు సమయంలో ఈ సంఘానికి ఫెర్టిలైజర్ రానటువంటి పరిస్థితి ఉండేది. మన పాలకవర్గం కొత్త పాలకవర్గం వచ్చినటువంటి పాలకవర్గం కావచ్చు, వాళ్ళందరూ దృష్ట్యా రైతులకు అందుబాటులో అందుబాటులో దాదాపుగా ఏ అన్ని వేళలా అన్ని రకాలటువంటి ఫెర్టిలైజర్స్ను మేము సమకూర్చడం జరిగింది. మా పాలకవర్గం రైతులకి అందుబాటులో ఉంటూ అన్ని లోన్లు కానీ ఫెర్టిలైజర్స్ కానీ నేను సమకూరుస్తూ ఉన్నాను ఉన్నాము. మా పాలకవర్గం కూడా చాలా యాక్టివ్గా పనిచేయడం జరిగింది. మా సంఘం యొక్క అభివృద్ధిలో పదంలో నడపాలని చెప్పేసి మా సంఘ అధ్యక్షులు ఆకుల రమేష్ గౌడ్ గారు, అలాగే పాలకవర్గ సభ్యులందరూ వాళ్ళందరూ కూడా మా యొక్క సంఘాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవడానికి ముందుగా చాలా కృషి చేస్తూ ఉన్నారు. మా సంఘం పరిధిలో నాబార్డు స్కీమ్ కింద మేము కొత్తగా గోడౌన్ కట్టడం జరిగింది. దాన్ని కూడా లీజ్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాము. సంఘంలో కొంచెం కొంచెం వెనుకబాటులో ఉన్నటువంటి మా సంఘాన్ని సి గ్రేడ్లో ఉన్నాము ఇదివరకు. ఇప్పుడు ఈ ఇయర్ మేము నాకు తెలిసి బి గ్రేడ్లో రావడానికి మీ అందరూ మేము కృషి చేస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క సంఘంలో ఉన్నటువంటి సిబ్బందికి కొంత కొన్ని జీతభత్యాల గురించి కొంచెం డిలే అవుతుంది తప్పించి దాదాపు సంఘంలో అందరికీ అన్ని వేళలా అన్ని విషయాలు విధంగా రైతులకి మేము అందుబాటులో ఉంటూ అన్ని సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు కొత్తగా బ్యాంకు వాళ్ళు కూడా డిపాజిట్లు కూడా కొత్త స్కీమ్ పెట్టడం జరిగింది, శతాబ్ది డిపాజిట్ అని చెప్పేసి. దానికి లక్ష రూపాయలకి eighteen eight point one five ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంటేజ్ తోటి ఇంట్రెస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో కూడా మన రైతులు డిపాజిట్లు చేయడానికి మేము కోరుతున్నాం. అలాగే ఈ యొక్క సంఘాన్ని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి గవర్నమెంట్ కస్టమర్ సర్వీస్ పాయింట్ అనేది కూడా మాకు అంది ఇవ్వడం, పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కస్టమర్ సర్వీస్ పాయింట్లో కూడా మేము ప్రస్తుతానికి అంటే మా గ్రామ పరిధిలో ఉన్నటువంటి కొన్ని కొన్ని రీఛార్జ్లు మాత్రమే కొంత మన పరిధిలో ఉన్నటువంటి రీఛార్జ్లు అవి చేస్తాము. దాని సేవలు ఇంకా పూర్తిగా మేము వినియోగించుకోవాలి, రైతులకు కూడా మేము ఈ యొక్క సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము అనుకుంటున్నాం. ఇంకా రైతుల యొక్క సహాయక సహాయ సహకారాలు అందించినట్లయితే మీ యొక్క సహకార గురిజాల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాన్ని అది అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి మా ఎంతో మీ అందరం కృషి చేస్తూ ఉంటామని మీ అందరూ తెలియజేస్తూ, గవర్నమెంట్ తీసుకున్నటువంటి రుణమాఫీ దృష్ట్యా మమ్మల్ని గో మా డీసీసీ బ్యాంక్ వాళ్ళని లిస్ట్ తయారు చేయమని చెప్పడం జరిగింది. ఆ లిస్టులో భాగంగా మాకు మా సంఘ పరిధిలో ఉన్నటువంటి రైతులందరూ తొమ్మిది వందల డెబ్బై ఆరు మందికి ఐదు కోట్ల పదమూడు లక్షల రూపాయల దాకా మేము రైతుల యొక్క గవర్నమెంట్ ఆదేశాల మేరకు వాళ్ళు చెప్పినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారంగా తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది రైతుల ఐదు కోట్ల పదమూడు లక్షల రూపాయల దాకా మేము ఆ అమౌంట్ని మేము లిస్ట్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఇంకా రైతులు కొంతమందికి అప్పుడు ఆధార్ నెంబర్ లేకపోవడం వల్ల కొంతమంది లేదా ఆధార్ నెంబర్ గ్యాదర్ చేసి ఫొటోస్ కానీ ఆ ఫోన్ నెంబర్స్ కూడా వాళ్ళది తీసుకొని ఆ లిస్టు మొత్తం తయారు చేసి ఒక దాదాపుగా వారం పది రోజుల్లో కూడా ఇవన్నీ తయారు చేసి గవర్నమెంట్ ఆదేశాలను పంపించడం జరిగింది. అలాగే మా సంఘ పరిధిలో ఉన్నటువంటి ఎల్టీ లోన్, ఇది చాలా ముఖ్యమైన సమస్య. అదే ఎప్పుడో తొంభై తొంభై రెండు తొంభై నాలుగు తొంభై ఆరు తొంభై ఎనిమిది సంవత్సరాల మధ్యలో వచ్చినటువంటి లోన్ల సమస్య అది చాలా బాధగా ఉన్నది. సంఘానికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సంఘ పరిధిలో ఉన్నటువంటి ఎల్టీ లోన్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతులు కూడా మేము మాఫీ అయిపోయింది, మా ఎల్టీ లోన్ లేదు అని అంటున్నారు. మన దాదాపుగా ఇరవై తొమ్మిది లక్షల రూపాయల ఎల్టీ లోన్ ఉన్నది. దాంట్లో మా పాలక వర్గము, అధ్యక్షుల వారు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో ఎల్టీ లోన్ ఎంతైతే మీ ఎల్టీ లోన్ అప్పు ఉందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కింద తీసేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నటువంటి అప్పును మిగతా మీ అప్పుని మన సంఘానికి చెల్లించినట్లయితే ఆ సంఘం కొంచెం అభివృద్ధి పదంలో తీసుకోవడానికి కారకులు అవుతారని చెప్పేసి మా పాలకవర్గం గమనించి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాన్ని తీసుకొని మేము కూడా పై అధికారులకు పంపడం జరిగింది. వాళ్ళు కూడా ఓకే, మీ యొక్క నిర్ణయం మేరకు రైతుల దగ్గర ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కింద మీరు ఇచ్చినట్లయితే రైతు సంతోషంగా ఉంచి మన యొక్క లోన్ రికవరీ కావడానికి ఛాయిస్ ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించి జూన్ ముప్పై తారీఖు అన్నారు. సరే, దానికి పదిహేను రోజులు అటు ఇటు అయినా కానీ మా పాలకవర్గం నిర్ణయం తీసుకొని ఆ కం ఆ పరిధిలో ఈ టైంలో ఆ యొక్క మీ యొక్క ఎల్టీ లోన్ ఫిఫ్టీ సగం సగం మాత్రమే పేమెంట్ చేసి ఆ యొక్క సంఘ అభివృద్ధి పదంలో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.